అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandra Babu Naidu గారు మహిళలంతా కూడా ఇప్పటికే ఈ అమ్మఒడి పథకం ఎప్పుడు విడుదల చేస్తారు, ఇక ఈ అమ్మఒడి పథకం ద్వారా మనకు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక్కో పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున cm Chandra Babu Naidu గారు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అయిపోయింది. ఈ నేపథ్యంలో ఈ అమ్మఒడి అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం అనమాట. ఇక ఈ అమ్మఒడి తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారు, ఇక ఈ పథకం ద్వారా మనకు ఎప్పుడు డబ్బులు వస్తాయని మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఈ పథకాన్ని cm Chandra Babu Naidu గారు ఏ తల్లికి కూడా పిల్లలను బడికి పంపించేందుకు వారు ఇబ్బంది పడకూడదు, వారి పిల్లలను ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళల్లో మనం ఇచ్చే డబ్బులతో చదివించుకోవచ్చు అనే ఉద్దేశంతో, అంటే పిల్లలు ముఖ్యంగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని cm Chandra Babu Naidu గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఇందులో భాగంగా ఈ అమ్మఒడి పథకం ఎప్పుడు విడుదల చేస్తారని మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో cm Chandra Babu Naidu గారు కొన్ని ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను తీసుకొస్తూ అలాగే డేట్ కూడా ఫిక్స్ చేయబోతున్నారు. ఇక కొంతమంది విద్యార్థుల తల్లులకు ఈ యొక్క డబ్బులు రాదని, ఇక అటువంటి వారందరినీ కూడా గుర్తించేందుకు ఏపీ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఎవరికి యొక్క పథకం వర్తించదు, మొత్తానికి రాబోయేటువంటి రూల్స్ ఏంటి, ఇక ఈ పథకానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, మనం అప్లై చేసుకుంటే ఎప్పటి నుంచి మనకి ఈ పథకం అనేది వర్తిస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకం అమలు చేస్తుంది, ఏ పథకానికి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకుంటే ఎంత లబ్ధి అనేది మనకు చేకూరుతుంది అనే సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో అంటే నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇక గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి అమ్మఒడి పథకం స్థానంలో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొస్తాం. ఇక గత ప్రభుత్వంలో ఒక పిల్లాడికి మాత్రమే పదిహేను వేల రూపాయలను ఇస్తే ఇక మనం ఎంతమంది పిల్లలున్నా కూడా పదిహేను వేల రూపాయలను ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. ఇక ఆయన ప్రకటించినప్పటికీ కూడా ఇంకా ఈ పథకానికి సంబంధించి విధి విధానాలను ఖరారు చేయలేదు. అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి రూల్స్ని అయితే ప్రవేశపెట్టలేదు. ఇక కొత్త రూల్స్ను తీసుకొస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇక ఎల్లుండి అంటే ఈ పండుగ తర్వాత పదిహేడో తారీఖునైతే కేబినెట్ మీటింగ్ ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయాలు అయితే వెల్లడించబోతున్నారు ఈ యొక్క తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకానికి సంబంధించి. ఇక గతంలో చెప్పినట్లుగానే ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తామని చెబుతూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో మనకు సోషల్ మీడియాలో కేవలం ఒక పిల్లాడికి మాత్రమే ఇస్తారట అని వచ్చినప్పటికీ కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ అంశాన్ని అయితే కొట్టిపారేశారు. ఇక ప్రతి ఖచ్చితంగా ప్రతి తల్లికి కూడా మీకు ఎంతమంది పిల్లలున్నా ఒకరుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురుంటే అరవై వేల రూపాయల వరకు కూడా మీకు డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా మరొకసారి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. ఇక ఈ నేపథ్యంలో ఇప్పటికే మనకు ఇక గత ప్రభుత్వం నుంచి కూడా రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అంటే డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి అంటే ఇంటర్మీడియట్ పైన చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ వర్తిస్తుంది కాబట్టి ఈ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా కూడా వారికి రావాల్సినటువంటి బకాయిలను కూడా విడుదల చేస్తున్నట్లు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ప్రకటించారు. ఇక ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా అమ్మఒడి పథకం వస్తుంది. తర్వాత డిగ్రీ నుంచి మనకు మనకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందన్నమాట. ఈ విధంగా విద్యార్థులకు అంటే విద్యార్థులను చదివించుకోవడానికి తల్లిదండ్రులకు ఇబ్బంది కాకూడదు, వారి పిల్లలను చదివించుకోవడానికి వారు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే ఈ యొక్క పథకాలను అయితే ప్రవేశపెట్టింది. ఇక అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యత శాతంలో ముందు ముందంజలో ఉండాలి, మన వాళ్ళు బాగా చదువుకుంటే చాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క పథకాలను ప్రవేశపెట్టామని చెప్పడం జరిగింది. ఇక ఈ అమ్మఒడి పథకం ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీకు కొన్ని ప్రత్యేకమైనటువంటి అర్హతలు తీసుకురాబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అర్హతలను పక్కన పెట్టేసి వాటి స్థానంలో కొత్త అర్హతలను, కొత్త రూల్స్ను తీసుకొచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తున్నట్లు. అంటే ఎవరైతే మనకు అర్హత లేకుండా, అంటే కొంతమంది ఏంటంటే పిల్లలు స్కూళ్ళకు కొద్ది రోజులు స్కూళ్ళకు వెళ్తారు, తర్వాత స్కూళ్ళకు వెళ్ళరు అనమాట, డ్రాప్ అవుట్స్ కింద మిగిలిపోతారు. ఇక ఇటువంటి వారికి కానీ, అలాగే వారి కుటుంబంలో గతంలో చూసుకుంటే మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్నా, ఇలా అనేక రకాల కరెంటు బిల్లు ఎక్కువగా వస్తూ ఉన్నా, ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే చాలామందికి ఈ యొక్క అమ్మఒడి పథకం అనేది వర్తించలేదు. ఇప్పుడు ఆ రూల్స్ స్థానంలో కొన్ని తీసివేసి కొన్ని కొత్త రూల్స్ను తీసుకొస్తుంది. ఇక ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా పర్వాలేదు, అలాగే మనకు నాలుగు చక్రాల వాహనం ఉన్నా కూడా పర్వాలేదు, కరెంటు బిల్లు ఎంత వచ్చినా కూడా పర్వాలేదు, పిల్లలు స్కూల్కు వెళ్తే చాలు, ఎనభై శాతం హాజరు అనేది ఉంటే, పిల్లలకు ప్రజెంట్ అనేది ఉంటే వారికి ఈ యొక్క అమ్మఒడి తల్లికి వందనం పథకం ద్వారా వారికి డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకుని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతూ ఉన్నారు. అంటే ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి ration card xerox, Aadhaar card xerox, మీ జిరాక్స్ మీ ఆధార్ కార్డు జిరాక్సులు, మీ పిల్లల ఆధార్ కార్డు జిరాక్సులు, మీ బ్యాంక్ అకౌంట్ అనేది మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఎల్లుండి అంటే పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక ఎక్కువ శాతం మనకు స్కూళ్ళ ద్వారానే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని సమాచారం అయితే ఉంది. అంటే మీరు పిల్లలు చదువుతున్నటువంటి స్కూళ్ళలో మీరు యొక్క పత్రాలన్నీ కూడా సమర్పించాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఇస్తే వారు ఆన్లైన్ చేసి తర్వాత విద్యాశాఖ నుంచి ప్రభుత్వానికి ఈ యొక్క జాబితా అనేది వెళ్ళి అక్కడ నుంచి ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసేందుకు, అంటే మనకు మన దేశంలోనే ఇది చాలా పెద్ద పథకం, అలాగే పిల్లలకు భవిష్యత్తుకు ఉపయోగపడేటువంటి పథకం కాబట్టి ప్రభుత్వం మీద కూడా కొన్ని కోట్ల రూపాయల భారం అనేది పడుతుంది. ఎందుకంటే ఒక పిల్లాడికైతే ఇబ్బంది లేదు, ఎంతమంది పిల్లలున్నా కూడా ఇవ్వాలి కాబట్టి. ఇక ఒక తల్లికి ఇద్దరు పిల్లలు చొప్పున లెక్క వేసుకున్నా కూడా మనకు కొన్ని కోట్ల రూపాయల బడ్జెట్ అనేది అవసరం కాబట్టి ఈ యొక్క పథకంలో ఏపీ ప్రభుత్వం అయితే ఆచితూచి అడుగులు వేస్తుంది. ఇక పదిహేడున కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటే మీరంతా కూడా అప్లై చేసుకోండి. వచ్చే విద్యా సంవత్సరం జూన్ నుంచి కూడా మీకు అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తుంది ఏపీ ప్రభుత్వం.